హాయ్ అండి, నేను మీ జయశ్రీ. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్గా chicken dum biryani చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం 750 గ్రామ్స్ బాస్మతి రైస్ని ఒక బౌల్లోకి తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని నిండుగా నీళ్లు పోసుకొని 20 మినిట్స్ నానబెట్టుకోవాలి. biryani మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సర్ జార్ తీసుకొని 2 ఇంచు దాల్చిన చెక్కని, ఒక అనాస పువ్వు, 6 లవంగాలు, 8 యాలకులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ సోంపుని వీటన్నిటిని వేసుకొని మెత్తని పొడి చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని 1 కేజీ దాకా చికెన్ తీసుకొని చికెన్ని బాగా క్లీన్ చేసుకొని చివరిగా ఉప్పు నిమ్మరసం వేసి వాష్ చేసుకొని తర్వాత బౌల్లోకి తీసుకోండి. చికెన్ మ్యారినేషన్ చేసుకుందామండి. 1 టీ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, 2 టేబుల్స్ కారము, 3 టేబుల్స్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం గ్రైండ్ చేసుకున్న biryani మసాలా పొడిని, ఓ పెద్ద నిమ్మకాయని పిండుకోండి. ఈ మొత్తంను బాగా కలుపుకొని చికెన్కి పట్టించండి. తరువాత 6 పచ్చిమిరకాయలను పేస్ట్ చేసి వేసుకోండి. దీనిలోనే ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. 250 గ్రామ్స్ పెరుగుని యాడ్ చేసుకోండి. తరిగిన కొత్తిమీర ఒక గుప్పెడు, పుదీనా ఒక గుప్పెడిని యాడ్ చేసుకోండి. ఆయిల్ని 100 గ్రామ్స్ యాడ్ చేసుకోండి. ఈ మొత్తం బాగా కలుపుకొని ప్రక్కన పెట్టుకోండి. ఈ biryani సింపుల్గా 1 అవర్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆన్ చేసి చికెన్ని 5 మినిట్స్ హై ఫ్లేమ్ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి బాగా కలుపుకోవాలి. 5 నిమిషాల తర్వాత 2 ఇంచు దాల్చిన చెక్కని, 4 లవంగాలను, 3 యాలకులను, ఒక biryani ఆకుని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలపండి. చికెన్ ఉడికేలోపు బాస్మతి రైస్ని కుక్ చేసుకుందామండి. రైస్ బాగా నానిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ మీద పెద్ద గిన్నెను పెట్టుకొని అందులోకి 2 లీటర్స్ దాకా నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ సాల్ట్ని, 5 లవంగాలు, 2 ఇంచు దాల్చిన చెక్క, 2 అనాస పువ్వులు, 4 యాలక్కాయలు, 1 టీ స్పూన్ షజీరా, ఒక జాపత్రి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు 3, biryani ఆకులు 2, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, biryani మసాలా పొడి 1 టీ స్పూను.
3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఒక పెద్ద నిమ్మకాయని పిండుకోండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలాగా ఎసరు బాగా మరుగుతున్నప్పుడు మనం మంటను లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా డ్రైన్ చేసుకొని వేసుకోండి. రైస్ వేసినాక అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్ టర్న్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ రైస్ 90% ఆల్మోస్ట్ కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. రైస్ని చికెన్ కూడా ప్యారలల్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ ఒకసారి చెక్ చేసుకుందాం. మరీ వాటరీగా ఉండకూడదు, మరీ డ్రైగా ఉండకూడదు. ఈలోపు రైస్ని చెక్ చేసుకుందామండి. రైస్ ఆల్మోస్ట్ 90% దాకా కుక్ అయిపోయింది. ఇలాగ చేత్తో పట్టుకుంటే లైట్ పలుగ్గా ఉంటే సరిపోతుంది. ఒక గిన్నెని తీసుకొని కొంచెం గ్రేవీని పక్కన తీసుకొని పెట్టుకున్నానండి. ఒక స్ట్రైనర్ తీసుకొని రైస్ని డ్రైన్ అవుట్ చేసి వాటర్ లేకుండా ఆల్రెడీ అరేంజ్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ మీదకు స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ని అప్పటికప్పుడే లేయర్స్ కింద స్ప్రెడ్ చేయండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేయండి. తరిగిన కొత్తిమీర కొంచెము, కొంచెం పుదీనాను, మంచి కలర్ కోసం నేను ముందుగా తీసి పెట్టుకున్న చికెన్ గ్రేవీని 3 టేబుల్ స్పూన్స్ గీని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫాయిల్ కవర్తో టైట్గా ప్యాక్ చేసుకోండి. తర్వాత మూత పెట్టుకోండి. 10 to 15 minutes లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. దమ్ చేసుకోవడానికి డైరెక్ట్గా స్టవ్ మీద పెడితే అడుగు పట్టుకుంటుంది. అందుకని స్టవ్ మీద పెనం పెట్టుకొని ఈ biryani పాట్ని పెట్టి దమ్ చేసుకోవాలి. ఇలాగ లో ఫ్లేమ్లో 10 to 15 minutes dum చేసుకోవాలి. ఇలాగా 10 to 15 minutes dum చేసుకుంటే అడుగు అస్సలు పట్టదండి. చికెన్ చాలా జ్యూసీగా టెండర్గా ఉంటుంది. జస్ట్ స్టవ్ ఆఫ్ చేసి 10 మినిట్స్ ప్రక్కన వదిలేసి ఆ తర్వాత ఫోయిల్ కవర్ని రిమూవ్ చేసి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా రైస్ అనేది పొడి పొడిలాడుతూ చికెన్ అనేది జ్యూసీగా టెండర్గా మంచి గ్రేవీ కన్సిస్టెన్సీతో chicken dum biryani రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలాగ వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.